నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, ఉద్దేశించిన ప్రతి కార్యాన్ని సఫలము చేయువాడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నాయనా, ఇదిగో 365 రోజులు 365 జిల్లాల కొరకు ప్రార్థించడానికి మీరు ఎంతగానో కృప చూపించారు. ఈ యొక్క ఒక నిమిషం ప్రార్థనలో పాల్గొన్న ప్రతి సేవకుని జ్ఞాపకం చేసుకుని దీవించండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి ప్రభా. అలాగనే ప్రభా, ఈ దినం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి 24 మండలాలు, 499 గ్రామాలను బట్టి ప్రార్థన చేస్తుండగా ఆ యొక్క సిద్దిపేట జిల్లాకు తండ్రి చక్కటి పరిపాలనా విధానాన్ని దయచేయండి. అధికారులు, మంత్రులు, ఆయా గవర్నమెంట్ అఫీషియల్స్ ప్రతి ఒక్కరిని పేరు పేరుని జ్ఞాపకం చేసుకుని ఆ జిల్లాలో ఉన్నటువంటి మండలాలకు, గ్రామాలకు చక్కటి పరిపాలనా విధానాన్ని అందించే జ్ఞానాన్ని, కృపను మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగనే ప్రభా, ఇంకా ఎందరైతే ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారందరూ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించే కృపా భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి, దయచేయండి ప్రభా. అందరూ ప్రభుని తెలుసుకున్నట్లుగా వారికి మార్గాలను తెరవమని అడుగుతున్నాను తండ్రి. ఆ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న సేవకులను, వారి కుటుంబాలను దీవించమని, ప్రత్యేకించి ఈ యొక్క ఒక నిమిషం ప్రార్థన నిరంతరం కొనసాగునట్లుగా మీ సహాయం దయచేసి దీన్ని కొనసాగిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.